వెనక్కి వెళ్ళిపోవాలి. కొంచెం వెనక్కి వచ్చేయండి. గుంతలోంచి వచ్చేయండి మీరు. ఇంకా పోవాలా? ఇటు నుంచా?
ఏం కాదు, నేడు నుంచి వస్తుంది.
ఎవరు మేమా?
అయ్యా, ఇంకేడికి పోతామన్నా?
వీళ్ళందరూ వచ్చేసారు, మా వాళ్ళు కూడా.
సార్, ఇది ఏం ఆఫ్ అయిపోతుంది? ఇది మధ్యలో ఆఫ్ అయిపోతుంది.
ఏంటి, ఫోనా?
ఆ?
రెడీ. ఆనంద్, వాటి నుంచి చూస్తావా? వెనక్కి వెళ్ళాలి మీరు. మేకింగ్. ఓయ్, నువ్వు కొంచెం వెనక్కి రా, కొంచెం వెనక్కి రా. సరిపోద్దా? ఇంకా వెనక్కి వెళ్ళాలి. పారా.
ఈ రౌతు దగ్గరికి వచ్చేసి, గుంత దగ్గరికి.
చాలు, చాలు. మనం నిదానం నడుస్తాం.
Boss, come on.
గుండు బాస్. కానీ ప్లేస్మెంట్ మారిందేమనుకుంటా. సరిపోద్దా? అట్లనేమో అనుకున్నా. సరిపోద్దా? నువ్వు కొంచెం గట్టిగా పరిగెత్తుతానంటే. మనం కూడా కొంచెం గట్టిగా ఇద్దాం. సాయంత్రం వరకు పరిగెడుతుంటే ఉంటావా అంటావా?
సన్నం అయిపోతాం.
సార్, కొంచెం కొంచెం స్పీడ్ పెంచుదాం మన టీం. గుండు బాస్, కొంచెం స్పీడ్ పెంచుదాం.
రమణన్నా. ఓకే, నేను ఇక్కడ.
రెడీ. డార్లింగ్, నువ్వు కొంచెం తక్కువ ఉండు, జాగ్రత్త.
పడ్డావనుకో మూతి పడ్డా.
గుండు బాస్. సార్, గట్టిగా తగులుకున్నాడు.
లోపలికి ఎక్కువ మాట.
దా, నా సజెషన్ వేసుకో.
ఏదో పేపర్
డైరెక్ట్గా తలుపుకున్నావంటే కత్తి కటారు ఏదో ఉంది.
కత్తి కటారం ఏదో ఉంది. డైరెక్ట్
దాన్ని డాన్స్ చేస్తున్నారా? తీసారా?